నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, దత్తుణ్ణి పట్టుకున్నప్పుడు ఆయన చూపించేట అంటే త్రికరణ శుద్ధిగా పట్టుకుని భక్తిపూర్వకంగా ఏదో చేసేసామండి మా కోరిక నెరవేర్పోవాలి నెరవేర్పోవాలి ఇట్లాంటి ఒక అర్జ్తో కాకుండా నిజంగా ప్రేమతో పట్టుకున్నప్పుడు డెఫినెట్ గా ఆయన నిరూపిస్తారు.
అవును.
ఎన్నో సందర్భాల్లో మీరు చూస్తున్నారు, ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది ఏమండి దత్తుడు ఉన్నాడు అని మేము ఫీల్ అయ్యాము, ఆయన తీర్చారు మా కష్టాన్ని.
అవును.
అఖండ సప్తాహం కూడా అలాగే మీరు ఎన్నో గృహాల్లో కూడా జయించడం జరిగింది.
అవును.
ఒకరు తమ జీవితంలో జరిగినటువంటి మిరాకిల్ని ప్రేక్షకులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
తప్పకుండా.
మాట్లాడదాం.
అన్నిటికంటే భయంకరమైన సమస్య ఆరోగ్య సమస్య.
ఆరోగ్య సమస్య, ఆరోగ్యం ఉంటే అన్ని భాగ్యాలు ఉన్నట్టే.
అన్ని భాగ్యాలు ఉంటాయి.
<laughs> మాట్లాడదాం అక్క.
<chuckles> తప్పకుండా పద్మిని.
హలో
హలో మేడం, నమస్తే.
హలో అండి, నమస్తే అండి. నేను పద్మిని మాట్లాడుతున్నాను red TV భక్తి నుంచి.
ఓకే మేడం, జై గురుదత్త అండి.
జయ గురుదత్త అండి. మీకు జరిగినటువంటి మెరాకిల్ని ఒక్కసారి మీ నోటి ద్వారా వినాలని, మీరు సంతోషంగా ఉన్న విషయాన్ని తెలుసుకోవాలని నా మనసు కుతూహలంగా ఉంది. <laughs> చెప్తారా?
తప్పకుండా మేడం.
చెప్పండి.
Thank you so much for calling firstly.
<laughs> My pleasure.
So actually నేను ఫస్ట్ నుంచి Sathya Sai Baba devotee madam.
Beautiful.
So స్వామివారికి ఎప్పుడు సేవ, బాల వికాస్ అవన్నీ చేస్తుంటాము.
ఆహా.
నాకు చిన్న అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ స్టార్ట్ అయినాయి ఆఫ్టర్ 10th. Studies మీద ఫోకస్ చేయలేకపోయినా. సో ఎన్ని చేసినా కూడా ఎందుకు ఇట్లా అవుతుంది అని అర్థం కాలేదు. ఆఫ్టర్ ఇంకా స్వామివారిది 23 నవంబర్ ఒక స్వామివారి బర్త్డే జరుగుతుంది కదా, అప్పుడు యా స్వామివారికి ఒక నేను బాగా ఒక విషయంలో ఏడ్చాను అనమాట.
అవును, మార్గశీర్ష మాసంలో.
మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు స్వామి, ఎందుకు సొల్యూషన్ చూపించట్లేదు అని ఇంకా అన్ని విషయాల్లో స్వామివారికి నేను వేడుకున్నాను అప్పుడు. సో నాకు సొల్యూషన్ ఇస్తారని అనుకుంటే స్వామి నాకు ఆ నెక్స్ట్ డేని మా ఫ్రెండ్ నాకు gurucharitra బుక్ ని గిఫ్ట్ గా పంపిస్తా అని చెప్పారు. ఆ అబ్బాయి ఇక్కడ సాయిబాబా టెంపుల్లో వర్క్ చేస్తుంటారు దిల్సుఖ్ నగర్.
ఓకే. అబ్బో.
సో నెక్స్ట్ దత్త జయంతి రోజు నాకు ఆ బుక్ వచ్చింది గిఫ్ట్ గా.
బా. ఏమిటి మీరు అడగకుండా దానంతట అదే వచ్చింది అంతేనా?
బట్ నేను ఆ బుక్ ని అవును యా అంటే నేను మా ఫ్రెండ్కి కాల్ చేసి ఇట్లా gurucharitra ఉంటుందంట కదా తెలుసా ఏమైనా అంటే, అవును నేను ఎప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నా కానీ నాకు ఎప్పుడు అది తీసి చదవాలనిపించలేదు, ఈ రోజే నేను ఆ బుక్ చదివినా అని అన్నారు అతను.
బా బా బా.
అతను కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా చదవాలనిపించిందంట. అతను లైబ్రరీలో వర్క్ చేస్తారు, ప్లస్ సీసీ కెమెరాస్ అన్ని తను ఆపరేట్ చేస్తారు అనమాట. సో ఎప్పుడు అందరూ వచ్చి తన నుంచే బుక్ అడుగుతారు, బట్ అతను ఎప్పుడు ఓపెన్ చేయలేదు ఏ బుక్ కూడా. ఆ రోజు ఎందుకు అతను బుక్ ఓపెన్ చేసి చదివారంట.
తర్వాత అతను ఎందుకు నేను ఆ బుక్ తెలుసా, ఇది ఎలా ఆర్డర్ పెట్టాలి జస్ట్ అడుగుతున్నాను, నాకు ఎందుకో నీకు ఇవ్వాలనిపిస్తుంది అని చెప్పి నెక్స్ట్ కాల్ చేశారు అతను. అంటే అదెందుకు అంటే అతను ఎక్కువ Devotional ఏమి ఉండడు, జస్ట్ అక్కడ వర్క్ చేస్తారు.
రైట్.
బట్ అతను కూడా బుక్ వల్ల చేంజ్ అయిపోయిండు.
అబ్బా బాబా, అద్భుతం.
సో నాకు ఆ బుక్ వచ్చింది. తర్వాత నేను సరిగ్గా నమ్మలేదు, కాకపోతే అది నా మిస్టేక్ అయిపోయింది. నేను ఎందుకు అంటే నాకు ఎలా చేయాలో తెలియలేదు. తెలియకుండా నేను ఆ బుక్ చేశాను 14 days. అంటే నేను అప్పుడు ఇల్ హెల్త్ ఉండే కదా, సో అదే డిప్రెషన్ లో ఉంటుండే. ఈ బుక్ చేస్తే ఎట్లయితది, ఈ బుక్ లో ఇట్లా అధ్యాయాలు ఉన్నాయి, ఈ అధ్యాయాలు డిఫరెంట్ ఉన్నాయి, అంటే కొంచెం సైంటిఫిక్ టెంపర్ ఎక్కువ.
అపనమ్మకం ఉంది.
సో అప్పుడు ఈ బుక్ లో ఏమో పాపం పుణ్యం ఇట్లా డిఫరెంట్ గా చెప్తున్నారు. స్వామి చిన్నప్పటి నుంచి నీకు సేవ చేస్తున్నా కదా, ఏంటి ఇదంతా ఒకటేసారి ఇట్లా మిరాకిల్ జరిగి తగ్గిపోవాలి కదా అట్లా ఆలోచిస్తుండే.
అబ్బా!
ఓ
బట్ నా పాపం పుణ్యం అదంతా అప్పుడు తెలియదు ఎక్కువ.
రైట్.
అంటే నేను ఎంతో ఎక్కువ పాపం చేస్తుంటే కొంచెం స్వామివారు నాకు అంటే ఎవరికి ఇవ్వనటువంటి ఆపర్చునిటీ మళ్ళీ నాకు gurucharitra పంపించారు ఆయన. అన్ని స్వామివారే కదమ్మా, ఏ అవతారంలో ఉన్న స్వామివారు ఏ రకంగా పూజ చేయించాలనుకుంటారో అది ఆయనకే తెలుసు.
అంతే అంతే. కరెక్ట్ కరెక్ట్.
స్వామి నాకు ఈ రూపంలో అనుగ్రహించారు, దత్తుని అనుగ్రహం. తర్వాతకి ఇంకా మిరకిల్స్ జరిగాయి, ఇంకా ఇంకా కొంచెం హెల్త్ లో కొంచెం ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. కానీ స్వామివారు నాకు అన్ని ఇండికేషన్స్ ఇస్తున్నారు, నేను క్యాచ్ చేయలేకపోతున్నా. బట్ రెడ్ టీవీలో లతా మేడం గారి వీడియోస్ చూసాను, అప్పుడు నాకు గాణగాపూర్ వెళ్ళాలని అనిపించింది.
ఓకే.
తర్వాత అప్పుడు ఇక్కడ ఒకరింట్లో హైదరాబాద్ లో పారాయణ జరిగింది. నేను అప్పుడు వచ్చాను. 7 days నేను అంత దూరం ఎట్లా జర్నీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళానో నాకు అర్థం కాలేదు.
ఎంత దూరం, ఎంత దూరం నుంచి వచ్చేవారు?
2.5 hours పడుతుంది మా ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి.
2.5 hours. బాబా ప్రతిరోజు వచ్చేవారా?
Yes, up and down. Morning నేను 8 అట్లా స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి 6 అట్లా అవుతుంది. సో ఆఫ్టర్ that చాలా మిరాకిల్స్ జరిగాయి. లాస్ట్ డే ఒక కుక్క నా ముందుకు వచ్చి ఇట్లా కూర్చొని నాకు ఫుడ్ పెట్టమని అడుగుతుంది.
ఓ ఓకే.
సో అప్పుడు అంటే అక్కడ చూసా కదా అందరు ఎట్లా ట్రీట్ చేస్తున్నారో, నేను అట్లా అది ఇది అని ఏం అనకుండా ఆ స్వామి మీరు వచ్చారా ఏంటి చెప్పండి ఇట్లానే మాట్లాడినా అనమాట. ఫస్ట్ అర్థం చేసుకోలేదు, బట్ నా దగ్గర నుంచి వెళ్ళట్లేదు అసలే, నా పైనకు వస్తుంది, లోపలికి వెళ్తే లోపలికి వస్తుంది. అపార్ట్మెంట్ కదా అట్లా రావంటే ఎప్పుడు మా పిన్ని వాళ్ళ ఇల్లు. మా పిన్ని తను అట్లా ఎప్పుడు రాలేదు మరి నిజమే అంటే తను కూడా సిద్ధమంగళ స్తోత్రం చేస్తున్నారు అనమాట. మా పిన్ని కూడా అమ్మగారిని కలిశారు, బ్లెస్సింగ్స్ అమ్మవారు ఇచ్చారు. సో అప్పుడు బాగా అనిపించింది. తర్వాత నేను ఇప్పుడు మొన్న మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి నా హెల్త్ గురించి చెకప్ చేపించుకుంటే అన్ని రిపోర్ట్స్ నార్మల్ అని వచ్చాయి.
బాబా బాబా.
అంటే నియర్లీ నేను 4 years నుంచి సఫర్ అవుతున్న ప్రాబ్లం మళ్ళీ దత్తక్షణ కూడా చేసిన.
అమేజింగ్ అమేజింగ్
సో ఇట్లా సంకల్పం తీసుకోగానే అట్లా అన్ని జరిగిపోయినాయి.
అమేజింగ్ అమేజింగ్.
అంటే స్వామివారు నాకు అప్పుడే సొల్యూషన్ ఇచ్చారు, కానీ నేనే క్యాచ్ చేయలేకపోయినా కాబట్టి ఒక ఇంత లేట్ అయింది.
కొంత సఫర్ అంటే ఎంతో కొంత కర్మ అనుభవించేయాలి కదా, ఎంత స్వామి ఉన్నా బుద్ధి కర్మానుసారేనా అన్నట్టుగా.
Yes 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 అప్పుడు కూడా స్వామివారి మిరకిల్ చూపించారు.
కానీ
షిరిడి నుంచి అట్లా ప్రసాదం రావడం అన్ని జరుగుతున్నాయి.
బా
బాబా టెంపుల్ కి వెళ్ళిన వాళ్ళు వచ్చి ఎదురుగా మాట్లాడి మేము బాబా టెంపుల్ కి వెళ్ళొచ్చామని వాళ్ళు ఎవరో తెలియకుండానే చెప్పారు. వీళ్ళు ఇలా చెప్తున్నారంటే ఓకే it's okay, universe ఉంటది కదా, కొన్ని ఇండికేషన్స్ వస్తున్నాయేమో అనుకున్నా. స్వామివారు అలా నాకు అనుగ్రహిస్తారని నేను అనుకోలేదు, బట్ అది జరిగింది.
అద్భుతం.
అండ్ మా ఫ్రెండ్ కి thank you, madam గారికి thank you, ఇన్ని వీడియోస్ చేస్తున్నందుకు మీకు కూడా చాలా చాలా thank you. And మేడం గారి వీడియోస్ చూసి చాలా రిలీఫ్ అయిన ఒక్కొక్క రోజు.
కృతజ్ఞతలు.
ఈవెన్ గాన్గాపూర్ వెళ్ళడానికి కూడా మాకు ఎక్కువ తోడు లేరు ఎవరు, మేము మా పేరెంట్స్ కొంచెం మాకు అటు సైడ్ తెలియదు అనమాట రూట్. ఎంత సఫర్ అయినా కూడా స్వామివారు మమ్మల్ని మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చారు.
బ్యూటిఫుల్.
మెనీ thanks to మీరు అండ్ అమ్మగారు.
అయ్యయ్యో, ఈశ్వర అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది.
ఇంకా చాలా అనుగ్రహం జరిగింది మాకు. యాక్చువల్లీ మా చెల్లికి కూడా స్వామి కల్లోకి రావడం, ఇంట్లో మేము అఖండ దీపం పెట్టుకున్నాము.
బా.
అండ్ స్వామివారి హ్యాండ్స్ అనేటి ప్రసాదంలో కూడా వచ్చాయి.
ఓ అద్భుతం అద్భుతం.
పులిహోరలో వచ్చి.
ఏకాదశి రోజు అఖండ దీపం పెట్టి gurucharitra parayanam చేయమని చెప్పారు కదా మొన్న, జాబ్ కోసం అని అమ్మ
బా. అవును,
పొంగల్లో పెట్టమని చెప్పారు కదా ప్రసాదం, అది చేస్తుంటే వచ్చాయి.
జాబ్ వచ్చిందా?
జాబ్ కి ట్రయల్స్ లో ఉన్నాను. నా హెల్త్ ఇష్యూస్ అయితే కంప్లీట్ గా క్లియర్ అయిపోవాలని స్వామికి అడిగాను.
ట్రయల్స్ లో ఉన్నారు. కంప్లీట్.
జస్ట్ మొన్ననే రిపోర్ట్స్ వచ్చాయి.
సంతోషంగా ఉన్నారా ఇప్పుడు మరి?
చాలా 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 మందికి సిద్ధమంగళ స్తోత్రం కూడా షేర్ చేశాం.
చాలా సంతోషంగా. అద్భుతం అద్భుతం. అంటే మీ వరకు మీరు సేవ చేసుకుంటూ వెళ్తున్నారు.
<laughs>
అద్భుతం అండి. ఇదే కోరుకుంటున్నాం మేము, స్ప్రెడ్ అవ్వాలి. మెయిన్ గా లత గారి ఉద్దేశం కూడా అదే, అంతటా స్ప్రెడ్ అవ్వాలి. దీని గురించి సిద్ధమంగళ స్తోత్రం చేసేటటువంటి మహిమ స్ప్రెడ్ అవ్వాలి అని కోరుకుంటున్నారు. అది జరుగుతోంది. <laughs> చాలా చాలా సంతోషం అండి.
<chuckles>
చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు ఇప్పుడు మీరు స్వామి అనుగ్రహంతో. ఎప్పుడు ఇలాగే ఉండండి, సంతోషంగా ఉండండి. Thank you so much చక్కగా మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు <laughs> కృతజ్ఞతలండి.
Thank you ma'am. జై గురుదత్త.
జయ గురుదత్త. అద్భుతం అక్క, నిజంగా. <laughs> స్వామి
చాలా అసలు సివియర్ హెల్త్ ఇష్యూస్. ఆ అమ్మాయి ఎంత సఫర్ అయ్యేదంటే, ఎందుకు నేను ఇంకా భరించలేకపోతున్నాను ఈ హెల్త్ ప్రాబ్లం, అసలు నా వల్ల కాదమ్మా, మీరు చెప్పండి, మళ్ళీ నేను ఈ బయాప్సీలు దానికి దీనికి వెళ్తే అంటే నేనన్నాను, స్వామి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో పారాయణం చేశావు, స్వామి నీకు ఇస్తున్నటువంటి వాక్కు బయాప్సీ ఇవన్నీ ఏమీ జరగవు నీకు, రిజల్ట్స్ అన్నీ నార్మల్ వస్తాయి, ఇది స్వామి ఇస్తున్న వాక్ అని చెప్పి.
బయాప్సీ దాకా వెళ్ళినటువంటి ఇబ్బంది. బ్యూటిఫుల్.
అదే జరిగింది.
అదే జరిగింది.
<laughs> అదే జరిగింది.
స్వామిని పట్టుకోవటమే మన వంతు, అంతే.
<chuckles>
ఆయన అనుగ్రహించడం అనేది జరిగిపోతుంది.
జరిగిపోతుంది.
పైగా సులభుడు, అసలు పిలిస్తే పలికేటటువంటి దైవం, భక్త సులభుడు.
భక్త సులభుడు.
<laughs> అద్భుతం అక్క.
<laughs> చాలా.
మనసుకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేసే వీడియోస్ కూడా ఒక్కరికైనా ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతోనే చేస్తా ఇప్పుడు నేను.
ఒక్కరికైనా. అవును. ఈ అమ్మాయి ఎంత పరితపిస్తుందంటే, నాలా చాలా మంది సఫర్ అవుతున్నారమ్మా. చాలా మంది ఉమెన్ ప్రాబ్లమ్స్తో బ్రెస్ట్ క్యాన్సర్స్ అని, లంప్స్ అని ఇలా చాలా సఫర్ అవుతున్నారు. ఇవాళ కూడా పాపం ఒక ఆవిడ అలాగే సఫర్ అవుతూ వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటే బాధ అనిపించింది వచ్చి స్వామి దర్శనం.
రిమూవల్ కూడా చాలా ఎమోషనల్ గా ఉంటుంది. అది రిమూవల్ మనం యాక్సెప్ట్ చేయలేం ఇంకా.
చాలా భరించలేం. అప్పుడు ఆ బాధని నేను చూడలేకపోయానసలు. అంటే చెప్తుంటే స్వామిని అడిగాననమాట. వీళ్ళకెందుకు మీరెందుకు తొలగించట్లేదు ఈ జన్మలో కర్మ? వాళ్ళ నమ్మకంతో వచ్చి ఇక్కడ అఖండ సప్తాహ సామూహిక gurucharitra parayanam చేస్తున్నారు. ఎంత దూరం నుంచి వస్తున్నారు. ప్రతిరోజు నూనె వేస్తున్నారు. మీరు చెప్పారు కదా నాకు. నూనె రూపంలో వాళ్ళ కర్మలేస్తారు. జ్యోతి రూపంలో దగ్ధం చేస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఇస్తున్నారు వాళ్ళకి. ఇవ్వాల్సిందే.
అద్భుతం అక్క, అద్భుతం.
<laughs>
చాలా చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ కొత్త సబ్స్క్రైబర్స్ అయితే ఏంటి అఖండ సప్తాహం గురించి కానీ లేకపోతే ఈ సిద్ధని వరుసగా వస్తాయి, ఒకసారి చూడండి.
<chuckles>
అండ్ అక్క thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.